అనగనగా ఒక అడవిలో ఒక ముసలి గ్రద్ద ఉండేది. అది వయసు మీద పడినది కావడంతో ఆహారం కోసం చాలా ఇబ్బంది పడేది. ఇది గమనించిన కొన్ని పక్షులు, మేము ఆహారం కోసం కొన్ని రోజులు వేటకు వెళ్తున్నాము. మా పిల్లలను జాగ్రత్తగా చూసుకో, నీకు ఆహారం తెస్తాము అని చెప్పి బయలుదేరి వెళ్లాయి. ఈ విషయానికి గమనించిన ఒక పిల్లి చెట్టు ఎక్కింది. దాన్ని చూసి పక్షి పిల్లలు భయపడ్డాయి. గ్రద్ద కోపంగా, ఒక అడుగు ముందుకు వేస్తే నిన్ను చంపి తినేస్తా అని బెదిరించింది. ఆ మాటలకు పిల్లి మొదట భయపడింది. కాని తర్వాత ధైర్యం తెచ్చుకుని, అయ్యా, నేను మీ గొప్పతనం విని వచ్చాను. మీకు సేవ చేయాలనుకున్నాను. మీరు మాత్రం నన్ను చంపేస్తానంటున్నారు అని చెప్పింది. దాంతో గ్రద్ద, నువ్వు పిల్లివి, ఇక్కడ కొన్ని పక్షి పిల్లలు ఉన్నాయి. వాటిని తినడానికి నువ్వు ఇలా వచ్చావు అని అనింది. అప్పుడు పిల్లి, లేదు లేదు, ఈ పాడు పొట్టకోసం నేను అంత పనిచేస్తానా? అతిథిగా వచ్చాను, నాపై ఇంత నేరం మోపడం న్యాయమా అని జాలిగా అడిగింది. ఆ మాటలు నమ్మిన గ్రద్ద పిల్లిని తన దగ్గరే ఉండమని చెప్పింది. అలా పిల్లి నమ్మకంగా ఉండినట్టే నటిస్తూ ప్రతిరోజూ అర్ధరాత్రి లేచి పక్షి పిల్లలను పట్టుకుని ఆ చెట్టు తొర్రలో తినేసేది. ఇలా కొన్ని రోజులు గడిచాక వేటకు వెళ్లిన పక్షులు తిరిగి వచ్చాయి. పక్షులు తమ పిల్లలను చూసుకుంటే అందులో కొన్ని కనిపించలేదు. వాటిని వెతికే క్రమంలో చెట్టు తొర్రలో పక్షి పిల్లల ఎముకలు, రెక్కలు కనిపించాయి. అప్పుడు పక్షులు, మన పిల్లలను ఈ గ్రద్దే తినేసింది అని అనుకుని కోపంతో పొడిచి పొడిచి ఆ గ్రద్దను చంపేశాయి. అప్పటికే పిల్లి నెమ్మదిగా అక్కడినుంచి జారుకుంది.